కష్టపడిన మార్కులు రావడం లేదా? పరీక్షలు ఎంత బాగా రాసినా మార్కులు మాత్రం ఊహించిన దానికంటే తక్కువే వస్తున్నాయి. సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా చదివినా ఫలితం దక్కడం లేదు అని కొందరు విద్యార్థులు వాపోతుంటారు. అలాంటి వారిలో మీరు ఉన్నారా? అయితే ఈ అంశాలను ఒకసారి గమనించండి. కొందరు ముందుగానే ఊహించారు, కానీ ఫలితం మాత్రం అందుకు భిన్నంగా వచ్చింది. ముందుగా మీరు దీన్ని అంగీకరించి తీరాలి. అలాగే ఆ సబ్జెక్టుల్లోనే మీ స్నేహితులకు ఎక్కువ మార్కులు వచ్చి ఉండొచ్చు. అంటే మీకంటే వాళ్లకు విషయ పరిజ్ఞానం ఎక్కువగా ఉందనే నిజాన్ని గుర్తించాలి. ఏ ఏ అంశాల్లో బలహీనంగా ఉన్నారో తెలుసుకుని అదనపు సమయాన్ని కేటాయించడం ద్వారా వాటిపై పట్టు సాధించడానికి ప్రయత్నించాలి. ఒకటి. చాలామంది విద్యార్థులు సాధారణంగా పరీక్షల్లో ఎక్కువ మార్కులు సంపాదించడమే ధ్యేయంగా చదువుతారు. కాన్సెప్ట్, థియరీలను అర్థం చేసుకుంటూ చదవాలనే విషయము మీద అసలు దృష్టి పెట్టరు. కొన్నిసార్లు ప్రాథమిక అంశాలను దాటవేస్తుంటారు కూడా. దీంతో పునాది బలహీనంగా ఉండి అడ్వాన్స్డ్ దశలోని పాఠాలను అర్థం చేసుకోవడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. విషయాన్ని మొక్కుబడిగా జ్ఞాపకం పెట్టుకోవడం కంటే అర్థం చేసుకుంటూ చదవడమే ముఖ్యం. అలా కాకుండా ఎన్ని గంటల పాటు చదివినా ప్రయోజనం ఉండదు. చదివినదాన్ని స్నేహితులకు వివరించి చెప్పగలిగారంటే దానిపైన మీరు పట్టు సాధించినట్టే. రెండు. ఎన్ని గంటల పాటు చదివారు అనే దానికంటే ఎంత ఏకాగ్రతతో చదివారనేదే ముఖ్యం. ముందుగా ఏ సబ్జెక్టుకు ఎంత సమయాన్ని కేటాయించాలనేది టైం టేబుల్ వేసుకోవాలి. దాన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రయత్నించాలి. మర్నాటికి వాయిదా వేయాలనుకోవడం వల్ల తర్వాత అదే అలవాటుగా మారే ప్రమాదము ఉంటుంది. మూడు. చదివినవి ఎంతవరకు అర్థమయ్యాయో తెలుసుకునేందుకు ప్రశ్నలు వేసుకోవడం, సమీక్షించుకోవడం, అవసరమైతే మరోసారి చదవడం లాంటి చిట్కాలు ఉపయోగపడతాయి. అలాగే చదివేటప్పుడు మధ్యలో కాసేపు విరామం తీసుకోవడం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. ఆ సమయంలోనూ కూర్చుని ఉండకుండా కాస్త అటూ ఇటూ నడవచ్చు. అలసిపోయినట్టుగా అనిపిస్తే కళ్ళు మూసుకుని కాసేపు సేదతీరినా ప్రశాంతంగా ఉంటుంది. నాలుగు. పరీక్షల్లో ఎక్కువ మార్కులు సంపాదించాలంటే చేతిరాత బాగుండాలనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అంటే అక్షరాలు గుండ్రంగా, అందంగా ముత్యాల్లా ఉండి చూడగానే అందర్నీ ఆకర్షించాలని కాదు. రాసింది స్పష్టంగా అర్థమయ్యేలా ఉంటే సమాధాన పత్రాలు దిద్దేవారికి ఇబ్బంది ఉండదు. అసలు మీరేం రాసారో అర్థమే కానప్పుడు మార్కులు వేయడమూ కష్టమే కదా. అలాగే త్వరగా సమాధానాలన్నీ రాయాలనే కంగారులో అస్పష్టంగా, గజిబిజిగా రాయడం, అక్షరాలను పదే పదే కొట్టివేయడం లాంటివి చేయకూడదు. కొంతమంది పరీక్ష ముందు రోజే మొత్తం పాఠాలను చదవాలనుకుంటారు. సమాచారాన్ని అంతా ఒకేసారి బుర్రలో నిక్షిప్తం చేసుకోవాలనుకుంటారు. దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అంతేకాదు, నిద్రలేమితో పాటు ఒత్తిడికి గురికావడం వల్ల ఇబ్బంది పడుతూ మర్నాడు పరీక్ష సరిగా రాయలేకపోవచ్చు కూడా.
ఐదు. కొందరు విద్యార్థులు పాత ప్రశ్నపత్రాల్లోని ప్రశ్నలు ముఖ్యమైనవి అనుకుని వాటిని మాత్రమే చదువుకుంటే సరిపోతుంది అనుకుంటారు. నిజానికి ఇవి ముఖ్యమైనవే అయినప్పటికీ వీటినే చదవడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. ప్రతి పాఠం చివర ఇచ్చే ప్రశ్నలన్నింటినీ చదవాలి. దీంతో ప్రశ్నలను మార్చి వేరే విధంగా అడిగినా కంగారు పడకుండా సమాధానాలు రాయగలుగుతారు. ఆరు. ఒకేసారి పెద్ద లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ తర్వాత ఎంత కష్టపడినా దాన్ని సాధించలేకపోయామని బాధపడకూడదు. అలాగే ఆశించిన ఫలితాలు రాకపోయినా ప్రతికూల ఆలోచనలను దరిచేరనీయకూడదు. దశల వారీగా లక్ష్య సాధనకు కృషి చేయాలి.